గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విజ్ఞప్తి, తల్లిదండ్రులందరూ పిల్లలకి శ్లోక భగవద్గీత శ్లోకాలు నేర్పించగలరని కోరుతున్నాము.
కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా.
తాత్పర్యము: స్వజనము స్వజనమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు, రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణములను క్రింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ
అశోచ్యానవ్యశోచాత్సం అశోచ్యానవ్యశోచాత్సం ప్రజ్ఞవాదాంశ్చ భాషసే గత గతసూనా గతసూంశ్చ నానుశోచాంస పండితః నానుశోచాంస పండితః.
ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నా నమస్కారం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విజ్ఞప్తి, తల్లిదండ్రులందరూ పిల్లలకి శ్లోక భగవద్గీత శ్లోకాలు నేర్పించగలరని కోరుతున్నాము.
న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా.
స్వజనమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు, రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణములను క్రింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ
అశోచ్యానవ్యశోచాత్సం అశోచ్యానవ్యశోచాత్సం ప్రజ్ఞవాదాంశ్చ భాషసే గత గతసూనా గతసూంశ్చ నానుశోచాంస పండితః స పండితః.
దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చిగాని, నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చిగాని దుఃఖింపరు.